Hi friends, welcome to Swathi spices. ఈరోజు మన రెసిపీలో ఇంట్లో ఉండే వస్తువులతోనే సింపుల్గా ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ రుచి వచ్చే ఈ మురుగుల మిక్సర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ మురుగుల మిక్సర్ని ఈవినింగ్ టీ టైంలో కానీ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. అయితే ఈ మురుగుల మిక్సర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. నేను ఒక మీడియం సైజు కప్పు నిండా మురుగులను తీసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో కూడా తీసుకొని చేసుకోవచ్చు. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ మురుగులను వేయించాలి. లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్లో కానీ వేయించకూడదు. ఇలా కలుపుకుంటూ ఈ మురుగులను వేయించుకొని క్రిస్పీగా అయ్యాయో లేదో ఒకదాన్ని పట్టుకొని నొక్కి చూస్తే ఈ విధంగా క్రిస్పీగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా మురుగులు మొత్తాన్ని బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలా మొత్తాన్ని వేయించుకొని అదే ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలను యాడ్ చేసుకోండి. పల్లీలను చిటపటలాడే వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. పల్లీలు ఎంత బాగా వేగితే తిన్నప్పుడు అంత రుచికరంగా ఉంటాయి. ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా పల్లీలు మొత్తం వేయించుకున్న తర్వాత జీడిపప్పు ఒక 20 నుంచి 30 పలుకులను కూడా యాడ్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. జీడిపప్పు ఆప్షనల్ అండి, జీడిపప్పు వేయకపోయినా పర్వాలేదు. ఇలా జీడిపప్పు మొత్తం బాగా వేయించుకొని దీనిని కూడా మరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇంతలో దీనిలోకి దాలిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ దాలిపప్పును కూడా అదే ఆయిల్లో వేసి మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు అలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇందులోకి ఒక 5 వెల్లుల్లి రెబ్బల్ని అచకాపచకాగా దంచి వాటిని కూడా వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా మొత్తాన్ని వేగిన తర్వాత స్ట్రైనర్లోకి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా అన్నిటినీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చివరగా ఒక 6 నుంచి 7 రెమ్మల కరివేపాకు కూడా వేయించుకుంటే ఇందులోకి మంచి సువాసన వస్తుంది. ఇలా కరివేపాకు మొత్తాన్ని వేయించుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న మురుగుల్లోకి పెట్టిన పల్లీలను, దాలిపప్పును, అలానే జీడి పలుకులను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. అలానే కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఎక్కువ కారం తిన్నట్లయితే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను ఒక టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేస్తున్నానండి.
అలానే వేయించి పెట్టుకున్న జీలకర్రను కూడా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా కూడా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తాన్ని వేసుకొని చివరిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని సాల్ట్ కలిసేటట్టు ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఏదైనా టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఇలానే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీన్నే murugulu masala అని, కారం murugulu అని కూడా అంటారండి. అయితే నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.